Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగే లేచి బయట ముగ్గది పెట్టేశానండి. తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. నైటే క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని, నైట్ ఏమో బొబ్బర్లు ఉంటాయి కదండి, అవి వాటర్లో సోక్ చేసి ఉంచేసాను మంచిగా కడిగేసుకొని. నైటే మంచిగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ కిచెన్లోకి రాగానే చాలా పాజిటివిటీగా ఉంటుందండి. చక్కగా అంతా స్టవ్ అది నీట్గా ఉంది, మంచిగా అన్నీ అరేంజ్ చేసేసాను. ఫస్ట్ ఏంటంటే ఆ విండోస్ అవి ఓపెన్ చేసేస్తానండి. నైట్ క్లోజ్ చేస్తాను, ఎందుకంటే ఏవైనా వచ్చేస్తాయి లోపలికి అన్నట్టుగా. సో అందువల్ల క్లోజ్ చేసేసి మార్నింగ్ లేవగానే ఓపెన్ చేస్తాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచామనుకోండి, ఒక ప్లెజెంట్ ఫీల్ ఉంటుంది అనమాట. ఎందుకో ఈ మధ్య ఏంటంటే టైం దొరికితే హ్యాపీగా పడుకోవాలనిపించేది, కానీ ఇప్పుడు అలా కాదు, ఎర్లీ మార్నింగే మెలకు వచ్చేస్తుంది. ఆ త్వరగా లేవడం వల్ల పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఆ మార్నింగ్ లేవగానే ఆ ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో బయట కూర్చుంటే ఎంత బాగుంటుంది కదండి. సో నేనేంటంటే లేచేసాను. లేచేసిన వెంటనే చక్కగా స్టవ్ మీద అన్నీ అరేంజ్ చేసేసి మేగడైతే ముందుగా తీసేస్తానండి. ఇంట్లో మేగడ అనేది కలెక్ట్ చేస్తాను ఎప్పుడూను. కలెక్ట్ చేసి అదేంటంటే ఆవు పాలు కదా, ఇవి చక్కగా నెయ్యి అనేది చేసుకోవచ్చు మనం స్వయంగా చేసుకొని చక్కగా దేవుడికి దీపారాధన చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంట్లో మనం తినడానికి కూడా బాగుంటుంది అనమాట, మన చేతులతో మనం స్వయంగా చేసుకుంటాం కాబట్టి. తర్వాత లేవగానే నేను చేసే పని ఏంటంటే, ముందు మార్నింగ్ లేవగానే వాటర్ తాగుతాం కదా, హస్బెండ్ లేచేలోపు తనకి వాటర్ అనేది బాయిల్ చేస్తాను కెటిల్లో వేసేసి. ఏ రోజు నైట్ అంటే డైలీ నైట్ ఏం చేస్తానంటే ఆ కెటిల్ అనేది మంచిగా కడిగేసి దాన్ని డ్రై చేసి ఉంచేస్తాను. మార్నింగ్ లేచాక మళ్ళీ వాటర్ అనేది బాయిల్ చేస్తాను. మొన్న కిచెన్ కొంచెం మెస్సీగా ఉందని ఇవన్నీ అరేంజ్ చేసుకున్నానండి. నాకు ఇలా అరేంజ్ చేసుకున్నాక ఒకటికి పదిసార్లు చూసుకోవాలనిపిస్తుంది అనమాట. మంచిగా అరేంజ్ చేసేసుకున్నాను. తర్వాత బాదం కూడా సోక్ చేసేసాను. తర్వాత ఏంటంటే ఈ బొబ్బర్లు ఉంటాయి కదండి, ఇవైతే నైటే సోక్ చేసి ఉంచేసుకున్నాను. మంచిగా స్టవ్ అది క్లీన్ చేసి ముగ్గది పెట్టేశాను. తర్వాత ఫస్ట్ పాలు పెడతానండి లేవగానే మాత్రం స్టవ్ మీద. ఆ తర్వాత ఏంటంటే టిఫిన్ కోసం రుబ్బు ఆల్రెడీ ముందు రోజు చేసి ఉంచాను. దాంట్లో కొంచెం ఉప్పు కలిపేస్తున్నాను అనమాట. అంటే మనం ముందుగా కలిపేసుకున్నాం అనుకోండి, కొంచెం అది మనకి బాగా ఫర్మెంట్ అయిపోతుంది అనమాట. సో అందుకని నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని అలా కలుపుకొని అలా చేసేసుకుంటాను అనమాట. అంతా ఒకేసారి కలిపి ఉంచేసుకోను. ఇది ఏంటంటే నేను మేము మ్యాక్సిమము ఈ మినప్పప్పు అనేది పొట్టుపప్పే యూజ్ చేస్తామండి. పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, ఇదైతే చాలా మంచిదండి. ఎవరికైతే కాళ్ళు నొప్పులు అవి ఉంటాయి, ముడుకుల నొప్పులు అవి ఉంటాయి కదండి, వాళ్ళకి నార్మల్గా రెగ్యులర్గా మనం కొనుక్కునే మినప్పప్పు కన్నా ఈ పొట్టు మినప్పప్పు అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయంట. నేను ఎక్కడో చదివింది అనమాట. చక్కగా మంచిగా ఉప్పు కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనుకోండి, కొంతసేపు అలా ఫర్మెంట్ అవుతుంది అనమాట.
తర్వాత ఏంటంటే ఇవి రీఫిల్ చేసుకుంటున్నానండి. నాకు ఈ బుజ్జిగా ఈ జార్స్ కొత్తగా నా కిచెన్లోకి వచ్చాయండి. మొన్న హస్బెండ్ ఎవరో ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు గిఫ్ట్ చేశారనమాట. నాకు భలే నచ్చాయండి. నాకు యాక్చువల్గా ఎవరైనా ఫంక్షన్కి వెళ్తే మ్యాక్సిమం గిఫ్ట్ కోసమే చూస్తాను. అంటే మనం కొనుక్కుంటాము కానీ అదొక యాంగ్జైటీ అనమాట, వాళ్ళు ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏం గిఫ్ట్ ఇచ్చారని. కానీ చాలా మంచి గ్లాస్ జార్స్ ఇచ్చారండి, టీ షుగర్ వేసుకోవడానికంటే టీ పౌడర్ షుగర్ వేసుకోవడానికి. వాటిని చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నానండి నేనైతే మాత్రం, గ్లాస్వి కదా, సో మంచిగా అవి క్లీన్ చేసి మళ్ళీ రీఫిల్ చేసేస్తాను అనమాట. ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడు ఏంటంటే నేను మేడ్తో క్లీన్ చేయించేస్తాను. క్లీన్ చేసి అవి ఆరిపోయిన తర్వాత మళ్ళీ రీఫిల్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు షుగరు టీ పౌడర్ కూడా రీఫిల్ చేసేసాను. ఈ మధ్య కొంచెం రెడ్ లేబుల్ యూజ్ చేస్తున్నాం, ఇది వరకు తాజ్మహల్ యూజ్ చేసేవాళ్ళు అనమాట. ఇది కూడా బాగుందండి టేస్ట్. ఆ తర్వాత ఏంటంటే ఈ కళ్ళుప్పు అండి, నేను కళ్ళుప్పుతోటి చాలా యూ వాడతానమాట. అంటే ఫుడ్లో ఎక్కువ యూజ్ చేయను కానీ మనం ఫిష్ కానీ చికెన్ కానీ ఏవైనా తెచ్చుకుంటాం కదా, ఫిష్ని ఉప్పు వేసి కడుగుతాం కదండి దానికోసము. తర్వాత హౌస్ మాప్ చేసేటప్పుడు కొంచెం యూజ్ చేస్తాం కదా దానికోసము. తర్వాత మనం రెగ్యులర్గా కల్లుప్పు రెమెడీస్ చేస్తాం కదండి, వాటి కోసం నేనైతే కల్లుప్పు ప్యాకెటే తీసుకుంటానమాట. అది రీఫిల్ చేస్తున్నాను. ఈ కంటైనర్స్ అయితే మాత్రం మిల్కీ మిస్ట్ కర్డ్ నుంచి వచ్చిందనమాట. డీమార్ట్లో తీసుకుంటాం కదండి ఆ కర్డ్ అనమాట. దాంట్లోనైతే సాల్ట్ వేసుకున్నాను, కొంచెం ఎయిర్ టైట్ దాంట్లో వేస్తే మనకి కొంచెం అదేంటంటే వాటర్లో ఫామ్ అవ్వదు. సో చక్కగా చూసారా ఎంత నీట్గా అరేంజ్ చేసుకున్నాను హ్యాపీగా. ఇలా నీట్గా ఉన్నదనుకోండి నాకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మెస్సీగా ఉందంటే ఆ క్షణానికి అసలు నేను ఉండలేను అనమాట. సో చక్కగా అరేంజ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇంకో పక్క హస్బెండ్ లేచారు, తనకి వాటర్ ఇచ్చేసాను తాగడానికి. తర్వాత ఏంటంటే కొంచెం హెడేక్గా ఉందన్నారు, జింజర్ వేసి టీ అయితే పెడుతున్నానండి. నేను టీ పౌడర్ కొంచెం ఎక్కువ వేస్తాను, అంటే అంటే హెడేక్ ఉంది అన్న టైంలోనైతే కొంచెం స్ట్రాంగ్గా చేసుకొని తాగితే హెడేక్ అనేది కొంచెం రిలీఫ్ వస్తుంది అన్న ఫీలింగ్ మనకంతే. సో చాలామందికి టీ అనేది ఒక హ్యాబిట్ అనమాట. ఆ టీ వల్ల అది తాగితే కానీ మనకి మైండ్ రిఫ్రెష్మెంట్ అనేది ఉండదని అంటారు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఓకే, కానీ ఒక టూ టైమ్స్కి మించి తాగకూడదండి టీ అన్నది. సో నేనైతే కరెక్ట్గా మెజర్ చేసుకొనే చేస్తానండి, ఎక్కువ తక్కువ కాకుండా. సో డికాషన్ మరిగిన తర్వాత నేను పాలు వేస్తాను. ఇంకో పక్క ఏంటంటే ఉత్తప్పాలు వేస్తున్నాను. ఇంకో పక్క చట్నీ కోసం అయితే కొబ్బరి తిన్ కొబ్బరిను శనగ పలుకులు చట్నీ చేస్తున్నాను. రెగ్యులర్గా పొట్నాలును శనగ పలుకులు చేస్తున్నాం కదా అనేసి మ్యాక్సిమం ఇవే చేస్తానండి. టమాటా ఉల్లిపాయ అనేది తక్కువ అనమాట. సో తాలింపు వేసేస్తున్నాను అనమాట. చట్నీ కోసం చట్నీ మిక్సీ చేస్తాను. ఈ చట్నీ చేసిన తర్వాత తాలింపు కూడా వేస్తాను అనమాట. ముందు ఆల్రెడీ అన్నీ వేయించి చేస్తాను, కానీ మళ్ళీ తాలింపు అనేది మళ్ళీ వేస్తాను అనమాట. బాగుంటుందండి అలాగైతే. మనం హోటల్స్లో తింటాం కదా పల్చని చట్నీ, అలా ఉంటుంది అనమాట. మంచిగా చాలా బాగా కుదిరిందండి కొబ్బరిను శనగ పలుకుల చట్నీ అనమాట. తర్వాత ఉతప్పాలు వేసేసాను. హస్బెండ్ ఏంటంటే బయటికి వెళ్ళాలన్నారు, సో ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ లోపు ఏంటంటే డాడీ వాళ్ళు వస్తానన్నారు, సో కుకింగ్ కూడా చేసేద్దాం. కానీ వెజిటేబుల్స్ ఏమీ లేవండి, కానీ ఏమీ లేకుండా అలా అడ్జస్ట్ చేసేసాను. ఒకటే వంకాయ ఉంది. తర్వాత ఏంటంటే కొంచెం బెండకాయలు ఉన్నాయి, ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచించాను అనమాట. ఆల్రెడీ నేను పప్పు పోనీ రా సాంబార్ చేసేద్దామా అని అంటే, నేను ఆల్రెడీ ఇవి ఉంటాయి కదండి బొబ్బర్లు నానబెట్టాను, ఇది పప్పు అది పప్పు ఇబ్బంది అవుతుందేమో అనేసి. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, వంకాయ అన్నది ఈ బొబ్బర్లు వేసి కర్రీ చేద్దాం, మసాలా కర్రీ. మమ్మీ డాడీకి అయితే చాలా నచ్చిందండి. నేను ఎలా చేస్తానో సింపుల్గా చెప్పేస్తాను చూడండి. మసాలా కర్రీ అనేది ముందుగా కుక్కర్ పెట్టుకుంటాం. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసేసానండి. ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మసాలా పేస్ట్ అనేది ఆల్రెడీ నేను చేసి ఉంచాను, అది వేసేసాను అనమాట. మసాలా పేస్ట్ మంచిగా వేసుకొని ఆ తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలండి, చిన్నగా కట్ చేసిన టమాటాలు. చాలా బాగుంటుందండి. కుక్కర్లో కుక్ చేయండి. అదే మీరు వంకాయ బఠానీ కూడా ఇదే విధంగా కుక్ చేయండి, మసాలా వేసి కుక్కర్లో కుక్ చేయండి, చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే ఎవరైనా వస్తారు అన్న టైంలో నీకు వెజిటబుల్స్ లేకపోతే కొంచెం కంగారు వచ్చినట్టు ఉంటుంది కదండి. కానీ మమ్మీ డాడీ కాబట్టి పర్వాలేదు, కానీ వాళ్ళకి మంచిగా చేసి పెట్టాలన్న ఆలోచన అయితే నాకు ఉంటుంది కదా. సో తర్వాత ఏంటంటే నేను అది చేద్దాం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించాను చాలాసేపు. ఆ తర్వాత ఏంటంటే ఈలోపు హస్బెండ్ వెళ్ళిపోయారు, ఉంటే తీసుకో తీసుకొచ్చి మందిని వెజిటేబుల్స్. సో కానీ ఉన్నవాటితోటే అడ్జస్ట్ చేసేసానండి బాగానేను. అంత ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాను అనమాట. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అన్నీ వేసేసుకొని, గరం మసాలా వేయలేదు ఎందుకంటే ఆల్రెడీ మసాలా పేస్ట్ చేశాను కాబట్టి. ఆ తర్వాత వంకాయలు అనేవి ఒకే ఒకటే ఉంది పెద్ద వంకాయ. అంటే నేను పెద్ద వంకాయలు అనేవి చక్రాల కోసం కొంటాను, అదొక్కటే ఉందండి. అది చక్రాల కోసం కొనడం ప్లస్ పాయింట్ అయింది. చాలా పెద్ద వంకాయ అనమాట, పచ్చడి కూడా చేసుకోవచ్చు. సో నేను అదేంటంటే బొబ్బర్లు వేసి వండాను, డాడీ మమ్మీకి బాగా నచ్చిందనమాట. అంటే వాళ్ళు సడన్గా వచ్చారు, మరి నాకు ఏం చేయాలో తోచలేదు, ఉన్న వాటితోటే అలా సింపుల్గా చేసేసాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసేసానండి. కరివేపాకు వేసేసి మంచిగా టమాటా మెత్తబడేంత వరకు మనం వేయించుకోవాలి. భలే అరోమా వచ్చింది తెలుసా అండి కుక్కర్ కుక్కర్లో కుక్ చేయడం వల్ల. మసాలా అంతా బాగా పట్టింది కర్రీకి. చాలా మనకు నాన్ వెజ్ కర్రీ కన్నా టేస్టీగా వచ్చింది నిజం చెప్పాలంటే. చూసారు అంతా మంచిగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ బొబ్బర్లు నానబెట్టి ఉంచుకున్నాం కదా, చిన్న బొబ్బర్లు అంట. నాకు ఇవేంటో తెలియదు, మమ్మీ చెప్పారు.
చిన్న బొబ్బర్లు నైట్ అంతా నానిపోయి కదండి, మంచిగా ఉడికే కూడానండి. ఆ తర్వాత ఇవి వేసిన తర్వాత వంకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా కలుపుకొని సరిపడా వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే చాలా టేస్టీగా మంచి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఒక్క వంకాయ ఎన్ని పీసెస్ అయ్యాయో, అంటే చాలా పెద్ద వంకాయ అనమాట. నేను నేను మీకు ముందు రికార్డ్ చేయలేదు, అదే అనుకున్నాను కుక్కర్ సరిపోతుందో సరిపోదో అనేసి. ఆ తర్వాత ఏంటంటే కానీ సరిపోయింది అది. ఇదేంటంటే సరిపడా వాటర్ వేసి మూత పెట్టేసాం అనుకోండి, మంచిగా కుక్ అయిపోద్ది అనమాట. దాంతోపాటు బెండకాయ సిక్స్టీ ఫైవ్ చేశాను. తర్వాత కొంచెం రైస్ తీసి పులిహోర చేశాను, అదైతే క్యాప్చర్ చేయలేదండి. అంటే ఏమీ లేవు అన్న టైంలోని అలా అలా థింక్ చేస్తూ ఏదో మంచిగా చేసామో అన్న సాటిస్ఫాక్షన్ అయితే నేను పొందానండి నిజంగాను. అంటే ఏంటంటే వెజిటేబుల్స్ ఉంటే ఏ ఒకటి చేసేవచ్చు, ఇది కాకపోతే అది చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఆప్షన్స్ ఏం లేవు. ఆ ఉన్నవాడు మమ్మీ అదే అంటున్నారు, మరి చెప్పొచ్చు కదా ఏవో ఒక రెండు రకాల కూరగాయలు తెస్తానని. కానీ నేను ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని నేనైతే చెప్పలేదనమాట. సో కానీ మంచిగా చేసేసానండి రెసిపీ. తర్వాత కొంచెం బెండకాయలు ఉన్నాయండి. ఆ బెండకాయలు అయితే మంచిగా ఒక బెండకాయని ఒక టూ హాఫ్స్గా కట్ చేసి దాన్ని ఫోర్ హాఫ్స్గా కట్ చేశాను. కట్ చేసి దాంట్లోని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసి కొంచెం శనగపిండి వేసి సిక్స్టీ ఫైవ్లా చేశానండి. చాలా బాగుందండి కర్రీ అయితే మాత్రం, చాలా టేస్టీగా కూడా వచ్చింది. మొన్న ఏసీ క్లీన్ చేసామండి, ఎంత డస్ట్ వచ్చిందో తెలుసా అండి. అదే ఒకసారి మీకు చూపిద్దామని క్యాప్చర్ చేశాను. సో ఇక్కడతోనైతే వీడియోని ఎండ్ చేసిన మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next vlog.